వైసీపీ ప్రధాన కార్యదర్శి ఎస్వీ సతీష్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు తమ పంటలు అమ్ముకోలేక ఇబ్బందులు పడుతుండగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందన్నారు. ఉద్యోగులకు జీతాలు ఆలస్యమవుతున్నాయని, విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ నిలిచిపోయిందని విమర్శించారు. ఆరోగ్యశ్రీ కుప్పకూలిపోయి ప్రజలు చికిత్స కోసం తలమానికలుగా తిరుగుతున్నారని పేర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో సీఎం చంద్రబాబు, లోకేష్ విదేశీ పర్యటనల్లో నిమగ్నమై ఉన్నారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. రైతు, ఉద్యోగి, విద్యార్థి బాధలే అభివృద్ధి సూచకమా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం కొనసాగిస్తుందన్నారు.
ఉంటే వాళ్ళకు నువ్వు అండగా ఉండి వాళ్ళు పండించినటువంటి పంటను కొనేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏ రోజైనా ఏ కార్యక్రమం చేసిందా ఒకసారి ఆలోచన చేయాలి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో రైతులు ఉండారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రాలే, వాళ్ళకు రావాల్సినటువంటి డిఎల్ రాలే, వాళ్ళకు రావాల్సినటువంటి ఐఆర్ రాలే. ఈరోజు వాళ్ళకు రావాల్సినటువంటి ఏ కార్యక్రమం ఇవ్వకపోగా వాళ్ళకు రావాల్సినటువంటి ఏ బెనిఫిట్ కూడా రానికుండా ఆపేసి ఈరోజు ఉద్యోగస్తులు ఒక రకమైనటువంటి సంక్షోభం నెట్టినారు. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థులంతా కూడా అనేక ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికెట్లు యాజమాన్యం ఇవ్వకుండా మాకు ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చినంత వరకు నేను సర్టిఫికెట్ ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే ఈ యొక్క ప్రైవేట్ కళాశాలకు ఇచ్చేసినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టారా? ఈరోజు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ కంతా కూడా ఆరోగ్యశ్రీ కింద చేసినటువంటి బిల్లులన్నీ మీరు చెల్లించకపోవడం వల్ల ఈరోజు ఎవరు ఇబ్బంది పడతా ఉన్నా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ వైద్య బిల్లులు, ఈ వైద్య సదుపాయాలు దొరకకుండా పోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు ఆదుకునేటువంటి పరిస్థితిలో ఉందా? మరి ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఇవన్నీ కూడా వదిలిపెట్టి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు కొడుకు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ కోసము విదేశాలకు పోతున్నారంట. ఈయనేమో ముఖ్యమంత్రి గారేమో లండన్కు పోయినాడు, వాళ్ళ కొడుకు ఏమైనా ఇటీవల ఆస్ట్రేలియాకు పోయినాడు. ఏం సాధించారు అని చెప్పి నేను అడుగుతున్నాను. పొగాకు రైతుల దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పంటకైనా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో